హలో.
హలో.
ఏంది, మన మీడియా ఫీల్డ్ లోనే ఉన్నాం. ఎలా ఉంది మీడియాలో ట్రెండింగ్ టాపిక్స్?
ట్రెండింగ్ టాపిక్సా? ఏముంది ట్రెండింగ్ టాపిక్స్ అంటే మనకు తెలిసిందే కదా మీడియా. ఆ టైంకి
ఇప్పుడు న్యూస్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత న్యూస్ ఏం రావట్లేదు. ఎవడన్నా తగలలేదా కొత్త వాళ్ళు?
అదే వీళ్ళు రావట్లేదు అసలు. క్రైమ్ చేసేవాళ్ళు కూడా తగ్గిపోయారు బాగా బొత్తిగా. మనుషులు ఇలా తయారయ్యారేంటి? మరీ మంచోళ్ళు కాదా, నిజాయితీగా నీతిగా ఉంటే మనం ఎలా బతుకుతాం? ఒక
మనకు అదే న్యూసే రావట్లేదు ఈ మధ్య.
ఒక పక్క నుంచి TV9 గాడేమో మన కాంపిటీషను, ఇటు నుంచి ఏమో పక్షి, అటు నుంచి ఏమో CBN, ఇటు నుంచి ఏమో VV5, అటు నుంచి ఆహా, ఇటు నుంచి ఊహ, ఇలా ఇలా ఇంతమంది కాంపిటీషన్ ఉంటే ఈ కాంపిటీషన్లో మనం బతకడం ఎలాగా, తట్టుకొని బతకడం ఎలాగా?
ఆహా. ఓ,
ఆహౌ ఆహౌ.
ఎవరినో ఒకడిని క్రియేట్ చేయాలి, లేకపోతే
అప్పటికే లేపుతున్నాం. ఏదో చిన్న చిన్న ఇష్యూలు వచ్చినాయి అనుకో, గొడవలు అయినాయి అనుకో, ట్విట్టర్లో జరిగి గొడవల్ని వీధుల్లో తీసుకొచ్చి, వీధుల్లోంచి మళ్ళీ అందరి ఇళ్ళలోకి వెళ్ళి తీసుకొచ్చి అంత పెంట పెంట చేస్తున్నాం. మొన్న మధ్యన మొన్న మధ్యన సెలబ్రిటీ ఏదో గొడవలు అంట, ఆస్తి గొడవలని.
పెట్టమండి.
వాళ్ళకి ఏ గొడవలో తెలీదు, మనం ఆ ఆస్తి గొడవలని రాసేసాం. ఆ! దాన్ని అది ఏంటి, నా నా ఫ్రెండే ఆ హీరో నన్ను పిలిచి, ఇది నువ్వేమైనా సొల్యూషన్ చెప్తావా అంటే అడిగాడు నన్ను.
ఆహా. ఉమ్.
సొల్యూషన్ మనకి న్యూసే కదా.
ఆ.
మనోడు ఏదో ఫ్రెండ్లీగా ఇంటికి వచ్చి సాల్వ్ చేయరా, కొంచెం మా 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 నాన్నకు అర్థమయ్యేలా చెప్పు, మరి మనిషి
ఉమ్. ఉమ్.
రౌడీలా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పేసి అంటే, నేను మాట్లాడతాలే అని చెప్పేసి మైక్ తీసుకొచ్చి కెమెరా తీసుకొచ్చి దగ్గర పెట్టాను.
ఉమ్. మాట్లాడమను నువ్వేనా అది?
<laughs> ఇంకేముంది, నాలుగు గోడల మధ్య జరగాల్సింది నేను 4 కోట్ల మంది 40 కోట్ల మందికి తెలిసేలా చేశాను.
ఆ.
నా ముక్కు, మూతి
పగిలిపోయింది నీ ముక్కు.
ఆ! అప్పటికి అవును మరి మీదకెళ్ళిపోయాను. ఏం జరిగింది చెప్పండి సార్, అసలు ఏంటి?
నోట్లో ఎందుకు పెట్టావు మైకు?
ఏం చేస్తాం, కర్మ, నా జీవితం, నా దరిద్రం.
టిఆర్పి కోసమా?
ఇది ఈ రిప్ కోసం.
రిప్ కోసం నువ్వు రిప్ అయ్యావా?
జస్ట్ మిస్, లేదంటే నేను రిప్పే. ఎదవ టీఆర్పీ మండిపోను. నా పైనోళ్ళు టీఆర్పీ టీఆర్పీ అని అంట.
ఆ.
ఇప్పుడు నేను ఇది ఫ్యామిలీ ఇష్యూ ఫ్రెండ్లీగా సాల్వ్ చేయమని నా దగ్గరకు వస్తే నేనేం చేశాను, నా ఎదవ కక్కుర్తి, నా ఎదవ స్వార్థం చూపించాను.
ఏ- ఉమ్.
టీఆర్ ఆ!
నీ కోసం వాళ్ళని వాడేవు.
శాలరీ హైక్ వత్తది, బొంగొత్తది అని చెప్పేసి నేను తీసుకెళ్ళి ముక్కులో పెట్టాను నోటి దగ్గర మైకు.
నీ ముక్కు పగలగొట్టాడా?
నన్నెత్తి మమ్మల్ని జస్ట్ మిస్ చావు కలబడింది. సర్లే మొత్తానికైతే హాస్పిటల్‌లోకెళ్ళాను.
ఉమ్,
అప్పుడు కూడా అప్పటికే నేను మా అప్పటికి మా వోళ్ళని గెలికాను.
ఉమ్.
సారీ చెప్తేనే కదా మనిషిని నేను క్షమించను. అయితే లోపలికొచ్చాడు. స ఆ!
భయపడ్డావా? మళ్ళీ ఎక్కడ కొడతాడని భయపడ్డావా?
లేదు ఈసారి లేదు భయపడలేదులే. ఆ! సారీ చెప్పాడు మనిషి మంచోడే. ఎందుకంటే ఈ ఈ లోపు మనం ఎంత చేయాలో అంతా చేసేసాం కదా! రౌడీ ఫెలో, రాస్కెల్, బ్రాస్కెల్ అది ఇది అని చెప్పి మొత్తం అతని ఇమేజ్ మొత్తం నాశనం చేసాం కదా!
ఉమ్. అంటే ఇప్పుడు నీకు సారీ నీ మీద చేసి చెప్పాడా, లేకపోతే షేక్ హ్యాండ్ ఇస్తుంటే భయపడ్డావంటగా?
మనకెలాగా ఆ! నీకు చెప్తాను చూడు అదే. నేను సారీ చెప్పాడు మనిషి పద్ధతిగా. ఇష్టం లేకపోయినా సరే, అతని తప్పు లేకపోయినా సరే సారీ చెప్పాడు.
ఆ, ఉమ్.
నేను ఊరుకోవాలి కదా! మళ్ళీ అడిగాను. అసలు ఏమైంది సార్ మీ అసలు మీ అసలు మీ ఇంట్లో గొడవేంటి అని అడిగాను.
ఆహా, అక్కడ కూడా టిఆర్పి కోసం ప్రయత్నించావు.
ఆ! అక్కడ కూడా నేను నా రిప్ కోసమే అప్పుడు ఒరేయ్! నిన్ను నేను మొన్న కొట్టాను కదా! ఎక్కడ కొట్టాను చూపించు సార్ అంటే, ఇక్కడ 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 ఇక్కడ. సరే ఇప్పుడు నిన్ను చంపేస్తే నీకేమైనా ప్రాబ్లమ్ ఏంట్రా? లంజోడకా అని నేను చంపేయాల్సింది ఆ రోజు నైటే తప్పు చేశాను.
ఆ,
నేను ఆంధ్రం సారీ చెప్పడానికొచ్చాను.
ఉమ్.
నువ్వు నిన్ను కొట్టినందుకు అసలు ఎందుకు కొట్టానో నీకు తెలుసా? అది మర్చిపోయావా? బుర్ర తగ్గినట్టుంది నీకు. బుర్ర నిన్ను నేను కొట్టింది ఇది అడిగినందుకే అంటే, ఓహో! మీరు నన్ను ఈ క్వెషన్ అడిగినందుకే కొట్టారా? ఓకే. ఓకే. Sorry. Sorry. ఇంక అడగనులెండి. ఏమైందో చెప్పేయండి. ఇంక మళ్ళీ అడగను. ఒరేయ్! నిన్ను చంపేత్తాను ఒరేయ్ నిన్ను! అని ఇంక అలాగా.
ఉమ్.
నిజంగా
కుదిరితే కుదిరితే బెడ్ మీద ఇంటర్వ్యూ చేసేవాడు ఏమో నువ్వు.
అసలా నా నెత్తికి బొక్కడిపోయిందని పక్కన పక్కన పెట్టేసాను నేను. నేను అసలు నేను ఏటనుకుంటున్నావు నా గురించి? నేను డెడికేషన్ నాకు నా డెడికేషన్ నీకు తెలదు. దొడ్లోకెళ్తున్నప్పుడు కూడా నా డెడికేషన్ నాకు ఇదే ముఖ్యం.
మైక్ ఉంటుందా?
ఆ! చేతిలో
మైక్ లో కూడా రికార్డ్ చేస్తావా బ్రేకింగ్ న్యూస్ వచ్చిందని?
ఆ! అంతే. మనకి దొడ్డికెళ్ళడం, అన్నం తినడం ఏమి ఉండవు. మనకి వృత్తి ఆ టీఆర్‌పీయే ముఖ్యం.
టిఆర్పి కోసం రిప్ అయినా.
ఆ! నేను టీఆర్‌పీ కోసం అయితే సమిధినవుతా, ప్రమిదనవుతా, సొరవుతా, ఎరవుతా, ఏమైనా అవుతా. నా యావది మీడియా అసలు ఆడెంత ఇస్తాడులే నాకు.
ఎందుకు ఆడు ఎంత నీకు శాలరీ?
ఏ 25,000 ఇస్తాడు.
25,000 కోసం చావు బతుకులు దాకా వెళ్ళి వస్తున్నావు అయితే ప్రతిసారి.
మరి నీకసలు మీడియా అంటే ఏటనుకుంటున్నావు నువ్వు?
అదొక అంటే ఒక డ్రగ్ లాగా ఎక్కినట్టుంది నీకు.
గత జన్మలో ఏదో పాపం చేస్తే గాని ఈ ఫీల్డ్‌లోకి పడవు నువ్వు.
ఓకే.
నువ్వు అట్‌లీస్ట్
ప్రతి క్షణం అనుక్షణం అలర్ట్ ఉండాలి కదా.
అలా బొక్క. అసలు నువ్వు 24/7 అదే ధ్యాసలో ఉండాలి.
ఓహో.
ఆహ్, ఎలా ఉంటుంటారు, బీపీ పెరిగిపోద్ది, ప్రెషర్ వచ్చేత్తది, ప్రెషర్ వచ్చేత్తది, అన్నీ వచ్చేస్తాయి. స్ట్రెస్‌లు అన్నీ. నీకు సావడమే లేటు. ఎలా ఐసీయూలో ఉన్నట్టే ఉంటది మీడియా అంటే.
ఓకే.
ఐసీయూలో ఆ!
ఐసీయూలో.
అది. అయినా మనకి ఫ్యామిలీ సెంటిమెంట్‌లా, మనకి ఏం సెంటిమెంట్‌లున్నాయి? ఓ తండ్రిగా తండ్రి బాధ తెలుత్తదా? తండ్రి కష్టం తెలుత్తదా? తీసుకెళ్ళి మైకు ముక్కు దగ్గర పెట్టేయడం తప్ప.
అసలు ఏమైనా కానీ ముక్కు దగ్గర మైక్ ఉండాలి, మనది మన లోగో కనిపించాలి అంతేగా.
ఆ! నిజంగా నా నా ఆత్మ నా కూతురు చెప్తుంది.
ఉమ్,
డాడీ మనం కూడా రోజు దెబ్బలాడుకుంటున్నాం కదా! అమ్మ నువ్వు దెబ్బలాడుకుంటారు కదా!
ఉమ్.
ఓసారి మైకుని, టీవీ ఛానెల్‌ని పిలచ్చు కదా! అని చెప్పేసి
మనం ఫేమస్ అవుదాం.
ఆ! లేదమ్మా. మనం ఒకళ్ళ పరువు తీయాలి గానీ, మన పరువు మనం తీసుకోకూడదు అని చెప్పాను నేను.
ఉమ్, ఓకే.
అలా ఉంటది. అంటే మనం అంటే ఒక ట్రాప్‌లో పడిపోయాం. మరి వేరే ఉద్యోగం రాదు. వేరే పని చేయలేను.
ఉమ్.
టీఆర్‌పీ కోసం రిప్ అయిపోవడానికైనా నేను రెడీ.
రో రోడ్డు రోడ్డుకు లాగుతావా ఫ్యామిలీస్ ని నీ నీ టిఆర్పి కోసం?
ఆ! అంతే కదా! నా నా ఫ్యామిలీ బాగుండాలంటే అవతలోడి ఫ్యామిలీ రోడ్డు మీదకొచ్చేయాలి.
ఉమ్, అంతే.
ఎవడో ఒకడు చచ్చిపోవాలి నా కోసం.
ఉమ్.
ఎవడో ఒకడు పరువు హత్య చెయ్యాలి నా కోసం.
ఎవడు చావట్లేదు ఈ మధ్య. ఉమ్. ఈ మధ్య అంత అలా పరువు హత్యలు కానీ ఇలాంటి ఎవరు చంపడం కానీ ఇలాంటి న్యూస్లు ఎక్కువ రావట్లేదు.
రావట్లేదు. అదే ఉసిగొలపాలి ఒకసారి మళ్ళీ గుర్తు చేయాలి. ఒరేయ్! నీ క్యాస్ట్ ఇదిరా, నీ రేంజ్ ఇదిరా, నువ్వు అలా పెళ్లి చేయకూడదురా, లవ్ మ్యారేజ్ ఎలా చేస్తావు నువ్వు? నీ కూతురికి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఎలా చేస్తావు?
ఆ,
ఆడు తక్కువోడు, ఈడు ఎక్కువోడు, నువ్వు ఎక్కువోడివి, చేయకు అని చెప్పి పుల్ల పెట్టేస్తాను.
ఉమ్, ఉమ్, ఏ పుల్ల పెట్టు.
పుల్ల పెట్టించి తర్వాత నేనే మర్డర్ అయిపోయిన తర్వాత you bloody idiot, you scoundrel, ఎక్కువ జాతి తక్కువ జాతి, what is this nonsense అని డిబేట్ పెడతాను నేనే.
um, ఆహా.
అది. అసలు మీడియా అంటే ఏంటనుకుంటున్నావు నువ్వు?
నువ్వు స్లోగన్ ఇస్తావు కదా ఏదో, కుక్క ఏదో మాత కులం అంటే కుక్కతో సమానం అది ఇది అని.
ఆ! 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 అవును. కులం వదిలేయ్.
ఉమ్, అవన్నీ వద్దా?
ఆ!
ఉమ్,
కులం వద్దు, కలమే ముద్దు. అది నా స్లోగను.
ఆ, ఓకే.
ఆ కలం కూడా మాకు మా వోడే తయారు చేసి ఇవ్వాలి. ఆ ఫీలింగ్ ఉంది మాకు.
ఆ, ఆహా, ఓకే. మీ క్యాస్ట్ ఓకే.
ఆ!
క్యాస్ట్ గురించి మాట్లాడకూడదు అనుకుంటా మనం యూట్యూబ్ లో.
ఏ యూట్యూబర్ దికేస్టో ఆడి క్యాస్ట్ లేదా?
అదే మళ్ళీ ఎందుకు క్యాస్ట్ వద్దు కానీ ఇంకా మరి ఇటు మరి ఎవరన్నా హైలైట్ ఇప్పుడు మటర్లు ఇలాంటివన్నీ జరగట్లేదు, ఎవరన్నా ఒకటి ఫేమస్ చేసేయచ్చు మీరే.
ఆ! నేనే మర్డర్ చేసి కూర్చోలేదు జైల్లో.
కాదు, ఇలా ఈ సోషల్ మీడియాలో ఏదో పాటలు పాడుతా ఉంటారు కదా.
ఆ! ఆ! అప్పటికి చేస్తున్నాంగా. ఇప్పుడు మేము మా క్యాప్షన్ ఏంటి?
ఉమ్, ఉమ్,
మంచి సమాజం కోసం.
సమాజం కోసం. ఆహా.
ఆ! మీ దగ్గర ఆ!
అంటే ఏం చేస్తారు?
ఆ! ఏం చేస్తాం? మంచి సమాజం కోసమే మేము చెత్తను తీసుకొచ్చి మీ ఇంటి ముందు పెడతాం మీ టీవీల్లో, మీ ఫోనుల్లో. మరి మేము ఆ!
బయట చెత్త అంతా తీసుకొచ్చా?
ఇప్పుడు ఎవరో ఆ ఇన్‌స్టాగ్రామ్‌లో ఫేమస్ అయినోళ్ళు ఉంటారుగా.
ఉమ్, ఉమ్.
ఆళ్ళని తీసుకొచ్చి మీ దగ్గర ఇంట్లో పెడతాం. తీసుకొచ్చి డైరెక్ట్ ఆళ్ళని ఇంటర్వ్యూ చేస్తాం బఫూన్ గాళ్ళని.
ఇప్పుడు వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తే ఏమొస్తది?
నిబ్బా నిబ్బిల్నా?
ఆ, అదే నిబ్బా నిబ్బీలని తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేస్తారు. వాళ్ళు ఏమన్నా వాళ్ళు స్లోగన్స్ అలాంటివి ఇస్తా ఉంటారు కదా.
ఆ! ఆళ్ళు మెసేజ్‌లు ఇస్తా ఉంటే మేము ఎర్రిపప్పల్లా ఇంటా ఉంటాం. మాకు తెలదు మరి బతకడం.
ఉమ్,
<chuckles> ఆ!
ఆ,
డబ్బులొత్తాయి కదా మాకు టీఆర్‌పీ ఆళ్ళకి ఫాలోవర్స్ ఉంటారు.
ఉమ్,
ఆ ఫాలోవర్స్ అందరూ మాకు చూస్తారు కదా! మా ఇంటర్వ్యూని మాకు డబ్బులొస్తాయి కదా! అందుకు చేత్తాం. ఏం చేసినా టీఆర్‌పీ కోసమే. డబ్బుల కోసం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మేము అలా మా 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 ఏటనుకుంటున్నాం ఒకసారి అలా లేపుతాం. తర్వాత పడదొబ్బుతాం కిందకి.
ఉమ్. తీసుకెళ్ళి నడు రోడ్లో వదిలేస్తారు.
ఆ! ఏ ఎంతమందిని చేయలేదు? కచ్చాబాదం అంకుల్ని చేయలేదా?
ఆ, కచ్చ కచ్చాబాదం అంకుల్ మీరేనా ఫేమస్ చేసింది?
ఆ! మరి అసలు అంత పైకి లేపి ఒకసారి కింద పడదొబ్బాం.
ఉమ్,
పట్టించుకున్నామేంటి మేమేమన్నాని? మేము ఇంతే. ఒక 10 రోజులు మొత్తం అంతా లేపి దెబ్బుతాం.
ఉమ్,
ఇంకెలా అంటే ఇంక మిమ్మల్ని మించినోడు లేడు, మిమ్మల్ని మించినోడు మీరు తోపు, తురుము అని చెప్పి పైకి లేపుతాం.
ఉమ్,
జాకీలెట్టి. ఓసారి జాకీ కింద పడదొబ్బుతాం పక్కకి. అంతే కింద పడిపోతారింక. ఆళ్ళేమైపోయారో కూడా తెలదు.
ఉమ్, ఉమ్,
అలా ఎంతమందిని లేపి దుబ్బాము మేము. కచ్చాబంద్ అంకుల్ లేడిప్పుడు. ఏమైపోయాడో తెలీదు.
ఉమ్,
తర్వాత ఇప్పుడు లోకులు కాకులంటే ఏం చేస్తుందో తెలీదు.
ఉమ్, ఇంకెవరో ఉంటారు బేబక్క అని, ఆమె పెద్ద సింగర్ అయిందా అప్పుడు?
సింగర్ బేబీయా? తెలీదు అదే. ఇలాగే చాలామంది అలాగే ఓవర్ నైట్ స్టార్‌డమ్ వచ్చినట్టొచ్చి మళ్ళీ కనుమరుగైపోతున్నారు.
ఉమ్, ఉమ్.
అవకాశాలు ఆహ్,
అంటే వీళ్ళు స్టార్డమ్ రావట్లేదు అనుకుంటా, వీళ్ళు మీడియా వాళ్ళు యూజ్ చేసుకొని వదిలేస్తున్నారు.
ఆ! అంతే. అంతే.
వాళ్ళని ఎక్కడికో తీసుకొచ్చి హైదరాబాద్ తీసుకొచ్చి వదిలేస్తున్నారు.
హ్మ్. అంతే. వాళ్ళు అప్పటి వరకు బాగా ఉన్న దాంట్లో సంతృప్తిగా బతికినోళ్ళే లేనిపోని ఆశలన్నీ కల్పించేసి, హైప్ చేసేసి, పోనీ మనం ఏమన్నా దగ్గరున్న ఆళ్ళకేమన్నా అవకాశాలు ఇప్పించామంటే అది లేదు.
ఉమ్, ఉమ్,
మనకది చేత కాలేదు.
ఉమ్,
మాకన్నీ ఎందుకు? అది మా వృత్తి కాదు.
ఉమ్,
మా డ్యూటీ ఏంటి?
ఏంటది?
ఇంటర్వ్యూ చేయడం వరకే. ఆ టైంకి మాకెలా ఉంటదంటే, వరద బాధితుల్లో పులిహోర పొట్లాల కోసం ఏడ్చేసేవాళ్ళలాగా మా పరిస్థితి ఎలా ఉంటది.
ఉహు, ఉమ్.
ఆ టైంకి ఏదొత్తే అది పులిహోర పొట్లం దొరికిందనుకో లటక్కున పట్టుకొని తినేయడమే.
ఇంకోడు ఇంకోడు మీకన్నా ముందేస్తే.
ఆ! ఎవడి ముందెత్తే అంతే అలాగా. అలా మాకు మాకు మేము పేరుకే విలువలతో కూడిన జర్నలిజం అని పెడతాం గానీ, ఎక్కడ విలువలున్నాయి చెప్పు?
ఉహు, ఉహు, విలువలే ఉండవు.
ఆ! అందు గురించే కదా జనం సోషల్ మీడియాకి అట్రాక్ట్ అయ్యారు. మా మీడియాని చూడడం మానేశారు. అందుకే మాకు జీతాలు సరిగ్గా రావట్లేదు. మాకు రేటింగు ఇదవుతుంది.
ఉమ్,
మీడియా పడిపోవడం.
ఉహు. ఎలక్షన్ టైంలో, ఎలక్షన్స్ టైంలో బాగా నొక్కేస్తారు కదా యాడ్లు.
ఆ! 5 ఏళ్ళకోసారి నొక్కుతాం. 5 ఏళ్ళకి అదే కదా! మేము నొక్కిదేమి ఉండదు. మాకు హెడ్‌లైన్ నొక్కుతారు అందరూ.
ఉహు. నీకు మాత్రం 25,000.
హ్మ్. ఆ 25,000 కోసమే నేను ప్రాణాలు అర్పించేయాలి.
ప్రాణాలు. ఆర్మీలోకి పోవచ్చు కదా.
పోవచ్చు. మనకంత నైతికత లేదు కదా! అదే ఉంటే నిజంగా స్టార్టింగ్ అదే వెళ్దాం.
ఉమ్,
చెప్పాను కదా! మీడియాలోకి ఏదో గత జన్మలో పాపం చేస్తేనే గాని ఈ ఫీల్డ్‌లోకి రామని.
ఉమ్, ఉమ్,
నాలాంటోళ్ళు ఆర్మీలోకి వెళ్ళకూడదు మీడియా వాళ్ళు.
ఉమ్,
ఎందుకంటే సమాచారాన్ని పాకిస్తాన్‌కో, ఏ ఆఫ్ఘనిస్తాన్‌కో అమ్మేస్తారు డబ్బుల కోసం.
ఉమ్. అవును, డేంజర్ ఇలాంటి వాళ్ళు మీడియాలోకి మీడియా వాళ్ళు వెళ్ళకూడదు.
హ్మ్. హ్మ్. నేను ఇంకా చంపేస్తాను కూడా సైనికుల్ని. అంత టీఆర్‌పీ కోసం.
ఉమ్,
అంత దరిద్రమైన మైండ్‌సెట్ మా మీడియాది.
ఉమ్,
మీడియాలో ఉన్నందుకు నేను సిగ్గుపడతాను గానీ తప్పట్లేదు, ఏం చేస్తాం.
ఉహు. సిగ్గుపడుతున్నావు నువ్వు?
ఆ! సిగ్గు లేదు. తెచ్చుకొని అప్పు పడుతున్నాను అందాక.
ఆహా.
ఇలాగా మేము చెయ్యని మా దుర్మార్గాలేం ఉండవు. అసలు 4 గోడల మధ్య జరిగే ఇష్యూని తీసుకొచ్చి మొత్తం 4 వీధుల్లో పెట్టేత్తాం.
ఉమ్,
అది మా రేంజ్.
ఉమ్,
అసలు అన్నదమ్ముల మధ్య గొడవలు పెట్టేత్తాం. తల్లి తండ్రి కొడుకుల మధ్య గొడవలు పెట్టేత్తాం.
అసలు ఏమనుకుంటున్నావు? నీకు మీడియా అంటే తెలియదు సరిగా. నువ్వు కొత్తగా నువ్వు నీకు
ఉమ్. నేను రాను మీడియాలో.
అదే వస్తే బాగుంటుందని చెప్తున్నాను నీకు. నీ లైఫ్ కూడా పరిగెడుతుంది. జిందగీ నా మిలేగా దుబారా.
ఇంత స్పీడ్గా వద్దులే,
<chuckles> అలా.
ప్రశాంతంగా ప్రశాంతంగా వెళ్దాం అనుకుంటున్నా నేను.
హ్మ్. ఇంకా చాలా.
ఈ మీడియా ఉమ్, ఈ మీడియాలో ఉంటే ప్రశాంతం ఉండదు అంట, ప్రశాంతత.
ఆ! ఆ! ప్రశాంతి అనే అమ్మాయా? లేదు. అలాంటి అమ్మాయి నాకు తెలీదు.
అదే టైం నీకు పండగలు అవి కూడా ఉండవుగా, సెలవులు.
ఆ! పండగ. హ్మ్. ఆ! సెలవులు అవును. పండగ సెలవులు అయ్యి ఉండవులే.
ఉమ్, తీసుకోవా నువ్వే ఉన్నా గానీ?
ఆ! మనదంత డెడికేషన్ కదా మరి. ఇవ్వరాళ్ళు.
ఆహా.
తీసుకోవడం ఏమి ఉండదులే సెలవులు. ఇవ్వరు అయినా సెలవులు ఏముంటాయి మీడియా 24/7 అని బోర్డు పెట్టుకున్న తర్వాత మళ్ళీ సెలవులు అంటావేంటి?
అది యాక్సెప్ట్ చేసి నువ్వు జాబ్ లో జాయిన్ అవ్వాలి.
హ్మ్. అంటే నిరంతరం ఇది ఒక ప్రక్రియ. ఒక పాకిస్తాన్ మీద యుద్ధానికి వెళ్తున్నట్టే.
ఉమ్.
నిజానికి పాకిస్తాన్ వాళ్ళు మేమే.
ఏంది పాకిస్తాన్?
నిజానికి పాకిస్తాన్ మీద యుద్ధానికి వెళ్తున్నట్టే
ఆహా.
అని అనుకుంటాం కానీ మేమే పెద్ద పాకిస్తాన్ గాళ్ళు.
మీ మీ మీడియా మైక్ పట్టుకుంటే పాకిస్తాన్ మీద యుద్ధంకి వెళ్తున్నట్టేనా?
ఆ! ఆ! మేము అలా ఫీల్ అవుతాం కానీ జనం మాత్రం మీరు పాకిస్తాన్ నా కొడుకుల్లా ఉన్నారురా నా కొడకల్లారా అని చెప్పి మమ్మల్ని తిడతారు.
ఉమ్,
నిజంగా మేము ఈ అంటే మేము అనకూడదు. జనం ఫీలింగ్ ఎలా ఉందంటే మీడియా అనేది ఒక పాకిస్తాను. అంటే ఇప్పుడున్న మీడియా మెయిన్ మెయిన్
ఉమ్, ఉమ్,
వాళ్ళు చేసే న్యూస్‌లు రోత ఈ కంటెంట్ అంతా ఈ ఫేక్ న్యూస్ కానీ, మంచి చెడు చెడు చూపించడం కానీ, ఎక్కువగా
ఉమ్, ఉమ్,
నెగటివిటీ స్ప్రెడ్ చేయడం కానీ, ఇలాంటివన్నీ కూడా అణుబాంబులు, బాంబులు లేదంటే ఉగ్రవాదులు. ఇలాగా. ఈ ఈ జనం మీద, జనం అంటే ఒక దేశం, భారతదేశం అన్నట్టు. ఈ భారతదేశం మీద మనం ఈ మీడియానే పాకిస్తాను యుద్ధం చేస్తుంది.
ఉమ్.
జనాలు అలా ఫీల్ అయ్యారు. అందుగురించే హ్మ్.
మీడియా అంటే భయపడతారు జనాలు.
ఈ భయపడటం అంటే ఛీ అని ఉమ్మేస్తున్నారు. భయపడడం కాదు. భయం లేదు ఇప్పుడు జనానికి.
ఉమ్,
అందుకే సోషల్ మీడియాలోకి వెళ్ళిపోయారు. ట్విట్టర్ ఓపెన్ చేసి చూసుకుంటున్నారు మంచి న్యూస్ ఏది ఫేకా, ఏది నిజమా అని.
ఉమ్,
మీడియా అన్నీ కవర్ చేయదు కదా!
అదే.
మీడియా అంటే ఏంటి? ఒక ఒక సైడ్ ఉంటది అంతే. ఒక మీడియా ఒక సైడు, ఇంకో మీడియా ఇంకో సైడు.
ఉమ్, ఉమ్,
సెంట్రల్‌లో ఉండేది ఏంటి? Only Twitter, social media.
ఆహా, ఉహు,
అందుకే జనం ఎక్కువగా దాన్ని ఫాలో అవుతున్నారు.
ఓకే.
అది.
నీకుందా ట్విట్టర్?
నాకా ట్విట్టరా?
మీడియానే ఉంది,
ఆ!
మీడియానే ఉండదు, ట్విట్టర్ ఎందుకు నీకు?
హ్మ్. లేదు. అయిపోయింది. కొన్ని రోజులకి మీడియా మొత్తం నాశనం అయిపోద్ది. జనం ఇంక సోషల్
అప్పుడు నువ్వు సోషల్ మీడియాలోకి దిగుతారు మీరంతా,
ఆల్రెడీ దిగేసాం. అప్పటికే చేయాల్సింది చేస్తున్నాం కానీ జనాలు మమ్మల్ని పసిగట్టేస్తున్నారు.
ఇలా వాళ్ళు కదా అని.
ఆ! తెలిసిపోతుంది. మా ఎదవతనం, మా ఎదవ డొల్లతనం అంతా తెలిసిపోద్ది జనాలకి. మేమే బయటెట్టేసుకుంటాం. ఇలా ఉంటది. ఈ నెక్స్ట్ ఎవరు దొరుకుతారని చూస్తున్నాం.
ఉమ్,
దొరకట్లేదు న్యూసు. ఈ క్రైమ్ న్యూస్ వోళ్ళు గానీ, ఈ ఎఫ్ఐఆర్‌లు ఏముంటాయిగా పరువు హత్యలు, తర్వాత ఏమో ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ హత్యలు
ఉమ్, ఉమ్. అదే సోషల్ మీడియా వచ్చాక అలాంటి రావట్లేదులే నీకు.
తగ్గిపోయినాయి. వచ్చినయి వెంటనే జనాల్లోకి ఈ సోషల్ మీడియాలో పెట్టేస్తున్నారు. వచ్చిన 2, 3 కూడా. మేమేమన్నా చేద్దామన్నా చేయలేకపోతున్నాం. అప్పటికే ఫేక్ థంబ్‌నెయిల్స్ అయ్యి పెడుతున్నాం కానీ జనాలు తువ్వు చీ ఎదవ ఉమ్మేస్తున్నారు కానీ ఏం చేస్తాం?
అయినా కనబెడుతున్నారా?
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఎలా ఉందంటే పలానా స్టార్ హీరో కూతురు పలానా డ్రగ్స్ కేసులో దొరికిపోయిందని పెడతాం. గుర్తులే దొరకలేదు. మేము పెడతాం అంతే. ఫోటోషాప్‌లో తీసుకొచ్చి ఈ తలకాయ వేరే వాళ్ళది పెట్టేసి ఇదిగో జైల్లో ఉందని చెప్పి పెట్టేస్తాం అంతే.
మరి వాళ్ళు ఏమంటారా?
ఎవరు? ఆ!
వాళ్ళు మెయిన్
అంటే పరువు తీసేస్తాం కదా!
వచ్చి కొడితే
కొట్టించేసుకుంటాం.
మీ టీఆర్పీ మీకు వచ్చేసింది అంటావా?
ఆ! అది కూడా ఇప్పుడు బొక్క మాకు పడినా, ఆళ్ళకి పడినా మాకే టీఆర్‌పీ.
అది కూడా కొట్టేది కూడా వీడియో తీస్తారేమో.
ఆ! మామూలుగా తీయం పరువు. వీడియో తీస్తాం, పరువు తీస్తాం.
ఆ,
చూడు.
మిమ్మల్ని ఎవరు టచ్ చేయకూడదు అంటారు.
ఆ! అంతే. మేము అన్నిటిలిని పెంట పట్టుకుంటాం. అన్నిటిలోనూ ఏలెడతాం, ముక్కెడతాం. కానీ మా ముక్కులో ఎవడు ఏలెట్టకూడదు.
పెడితే ఇంకా అది వీడియో తీస్తారు.
అంతే. మా దగ్గర కెమెరాలున్నాయి.
అందరిని గ్రూప్ ఏకం చేసి ధర్నాలు చేస్తారేమో.
హ్మ్. అంతే కదా! మామూలుగా చెయ్యం అసల. మాకు ఎమోషన్స్ ఉండవు. ఫ్యామిలీ ఎమోషన్స్, ఫ్యామిలీ రిలేషన్స్ ఉండవు.
వా- వా- మీరు తప్పు చేసి వాళ్ళతో సారీ చెప్పించుకుంటారా మీరే?
మా రేంజ్ మరి ఏంటి మీడియా అంటే ఏంటనుకున్నావు నువ్వు? నీతో కూడా సారీ చెప్పించుకుంటాను అవసరమైతే. నువ్వు రా అని పిలిచావనుకో, నన్ను రా అంటున్నాడు ఈడు అని చెప్పేసి నీతో పెట్టించేసుకుంటాను సారీ.
సరే సరేలే, కష్టంగానే ఉంది అయితే మీడియా ఫీల్డ్.
నువ్వు ఇందులోకి రాకలే. రమ్మని చెప్దామన్నా మనకు జీతాలు, ప్యాకేజీలు అంతంత ఏమి ఉండవు ఇక్కడ.
ఉమ్, అసలు రానులే.
అసలు ఉన్న జీతం ఇవ్వడానికే దేకేస్తున్నారు ఇక్కడ.
జీతం అయిపోయినా టిఆర్పి కోసం. అది వేరు, అది వేరు, ఇది వేరు అంటావా?
ప్రాణం అర్పించారు. హ్మ్. దేని దానిదే. కాబట్టి
ఉమ్, మీడియా అనేది ఇలా ఉందన్నమాట.
హ్మ్. ఏదేదో ఏదైనా మంచి జాబ్ చూసుకో. నీకు ఈ
సరే, ఏదైనా ఉంటే చూడు అయితే మంచిది.
మా దాంట్లో చూడనా? ఆహా!
వద్దు నీకు దండం.
నువ్వు మంచిది అడిగావు కదా! సారీ. నేను మాది మంచిదనుకుంటున్నాను.
అదే నేనంత ప్రాణాలు అర్పించలే.
<chuckles> హ్మ్.
అది.
సర్లే.
ఉమ్.
ఇంక మేము కొన్ని రోజులు బతికి చచ్చిపోతాంలే. ఇంకెలాగా జనాలు ఎలాగా ఇంక చూడడం మానేస్తున్నారు కదా! ఒక్కొక్కలు, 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 ఒక్కొక్కలు ఇంక మేము కొన్ని రోజులకి మాకు మేమే ఉరేసుకొని చచ్చిపోతాం.
ఉహు. ఉమ్. మీకు
హ్మ్. ఎందుకని మమ్మల్ని మాకు మేము సావు రాదు. మాకు మేము కష్టం. ఈ జనాలు ఛీ, తూ అనేసి చూడడం మానేస్తే అప్పుడు మాకు బుద్ధొత్తది.
ఉమ్. ఎవరు చంపడానికి కూడా దగ్గరికి రారేమో. వీళ్ళు వీళ్ళు ఏమన్నా టీవీలో ఏమన్నా చెప్తారా?
హ్మ్. ఆహా! ఆ! ఆ!
మిమ్మల్ని చంపాలన్నా వీడియోలు తీసేస్తారు కదా.
హ్మ్. అదే. అసలు మేము ఎవరిని వదిలిపెట్టం.
ఉమ్.
అవసరమైతే దేవుడిని కూడా వదిలిపెట్టం. ఆ దేవుడు కూడా మా మీదకే ఎందుకులే అని చెప్పి వదిలేసి ఉంటాడు మమ్మల్ని.
ఉమ్.
టిష్యూ పేపర్లు అని చెప్పేసి. ఇంకా టిష్యూ పేపర్లే నయ్యం. ఎరిగిన తర్వాత తుడుచుకోవడానికన్నా ఉపయోగపడతాయి.
ఉమ్.
మేము ఏరిగేసి మీదేసేస్తాం అంతే. This is media. అంతే.
చాలా పవర్ఫుల్ అయితే.
ఆ! జర్నలిస్ట్ అన్న పదానికి మచ్చ తీసుకొస్తాం మేము.
ఉమ్.
అసలు మేము చదువుకున్నప్పుడు మాకు ఏం నేర్పించారు? విలువలు అది ఇది అని చెప్పేశారు.
ఉమ్. ఉమ్.
ఆ విలువలు ఇప్పుడు ఆ విలువలు అంటే ఏంటో మాకు ఇప్పుడు తెలీదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నువ్వు మీడియా అంటే వారధి ప్రజలకిని, ప్రభుత్వానికి.
ఉమ్.
ప్రభుత్వం ఏం చేస్తుందని అడగాల్సింది పోయి
ఉమ్.
ఈ బ్లాక్‌మెయిల్ చేయడం, రాజకీయ నాయకుల్ని, స్టింగ్ ఆపరేషన్లు చేయడం, స్టింగ్ ఆపరేషన్ల డబ్బులు సంపాదించడం.
ఉమ్. స్టింగ్ ఆపరేషన్ చేస్తామేమో నువ్వు.
ఇంతకుముందు చేశాను నేను గతంలో.
కొట్టారా?
కొట్టడం మనల్ని కొట్టేది ఎవరు? నాలుగు దెబ్బలు తిన్నా డబ్బులు తీసుకుంటాం అంతే.
కొట్టించుకొని కూడా డబ్బులు ఏమైనా ఇస్తారా అంటారేమో.
కొట్టించుకున్నందుకు డబ్బులు. చంపేస్తామన్నారు. లైవ్లో పెడతా ఉన్నాను. ఇది కొన్ని లెక్కలు ఉంటాయి. స్టింగ్ మీడియా అంటే ఎలా బతుకుద్ది అనుకుంటున్నావు? స్టింగ్ ఆపరేషన్లు, బొంగ ఆపరేషన్లు, బ్లాక్మెయిలింగ్లు.
ఉమ్,
నువ్వు గమనించు, పెద్ద రాజకీయ నాయకుడి గురించి ఒక వారం రోజులు న్యూస్ వేసేస్తారు, ఆడు అవినీతిపరుడు, అవినీతిపరుడు, అవినీతిపరుడు అని.
ఉమ్, ఉమ్,
మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, ప్రూఫ్లు ఉన్నాయని చెప్పేసి
ఉమ్. వా-
సడన్గా సైలెంట్ అయిపోద్ది న్యూస్. ఎందుకు గమనించావా?
ఉహు, ఉహు, లేదు.
ఆడు మనకు ప్యాకేజ్ ఇచ్చాడు,
మీరే చేస్తారా? ఉహు, ఓకే.
మాకు ఏ న్యూసు లేదు, డబ్బులు రావట్లేదు, టీఆర్పీ పడిపోయిందంటే ఎవడో ఒక పొలిటీషియన్ పట్టుకుంటాం, నాలుగు ఏదో పేకి సృష్టించేసి ఇది వీడు అవినీతి పరుడు, వీడు అక్రమాస్తి ఇక్కడ సంపాదించేశాడు, అక్కడ సంపాదించేశాడు అని పేకి పెట్టేస్తాం.
ఉమ్, ఉమ్, ఉహు,
ఆడు ఒరేయ్ మీరు ఇలా కాదురా, డబ్బులు ఇస్తాను, మీరు ముయ్యంట్రా బాబు, మీకు దండం పెడతానని చెప్పి డబ్బులు ఇస్తాడు.
ఉహు. వాడికి ఫేమస్ అవుతాడు.
అలా ప్రతి నెల బతికేస్తాం అంతే.
ఉహు, ఉహు. మంచి బేరం.
మరి చావు బేరం ఇది. అయితే చచ్చిపోవడానికన్నా రెడీగా ఉండాలి. ఆడు చంపడానికి సిద్ధమయ్యాడనుకో మనం చచ్చిపోవాలి, డబ్బులు ఎత్తి తీసుకోవాలి.
ఉమ్, ఉమ్.
అది అలా ఉంటుంది మా మీడియా.
మీడియా.
చావు బతుకుల మధ్యన పోరాటం, ఐసీయూలో ఉన్నట్టే
ఉమ్,
అది. నువ్వు వద్దులే, నీకు ఇది సెట్ అవ్వదు, నువ్వు
ఉమ్. సెట్. సరేలే, వేరే జాబ్ చేయి.
ఈ పాపాలు చేయలేవు, ఈ పాపాలు చూడలేవు.
ఉమ్, నేను చూడలేను, నాకు ప్రశాంతత కావాలి.
నీకు ప్రశాంతి కావాలంటే నేను చెప్తానులే. నువ్వు ఇందాక కూడా ప్రశాంతి అని అడిగావు. ఆ ప్రశాంతి ఎవరు?
అది కాదు, పీస్ పీస్.
పీస్ పీస్ అయిపోతావు ఎందుకు ఇక్కడ?
ఆ,
నేను చూస్తానులే. అందాక ట్విట్టర్లో ట్వీట్లు వేసుకో.
సరే. సరే.
సరే మరి ఉంటా అయితే.
ఆ, ఓకే.
బాయ్ మరి.
ఓకే.